యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని ఘనంగా ఈరోజు మానవాళి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటుంది. మన భారతదేశంలో ముఖ్యంగా కొన్ని ఈస్టర్న్ కంట్రీస్లో కూడా ఈరోజు చాలా పవిత్రమైన హృదయంతో ఈరోజు సమాజ స్థాపన కోసం, సమాజ శాంతి కోసం ప్రతి క్రైస్తవ సోదరుడు పాటుపడుతున్నారు. నల్గొండ జిల్లా పోలీస్ శాఖ తరఫున మా డ్యూటీ కూడా శాంతి స్థాపనే. సో ఈ శాంతి స్థాపనలో మాకు చేదోడు వాదోడుగా ఉంటూ ఈరోజు క్రైస్తవ సోదరులు ఏ చిన్న ప్రాబ్లం లేకుండా, ప్రజాశాంతికి భంగం కలగకుండా ప్రజాశాంతిని వ్యాప్తి వ్యాప్తి చేస్తూ ముందుకు పోతున్నారు. కాబట్టి ఈ సమాజ స్థాపనలో వారి యొక్క వారి యొక్క సేవలు చాలా అమోఘం. మన డేవిడ్ పాస్టర్ లాంటి వాళ్ళు ఈరోజు చిన్న చిన్న గ్రామాల్లో, చిన్న చిన్న కాలనీలో సమాజ స్థాపన కోసం, శాంతి కోసం ఏదైతే యేసుక్రీస్తు ఏదైతే యేసుక్రీస్తు ఏ మన మా దేవుడు ఏదైతే కోరుకుండో దాన్ని ప్రమోట్ చేస్తూ ఈరోజు సమాజాన్ని ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారనంటే, ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి శాంతి, సమాధానం, నెమ్మదిని ఇవ్వడానికి యేసు ప్రభు గారి లోకానికి రావడం జరిగింది. అటువంటి నెమ్మదిని, శాంతిని మేమందరం కూడా పొందుకున్నాం. మీరు కూడా ఈ శాంతి సమాధానాన్ని పొందుకోవాలని కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక.